కృష్ణదేవరాయల పాలన నేటి తరానికి స్ఫూర్తిదాయకమని కాపు సంఘ నేతలు పేర్కొన్నారు. విశాఖ జిల్లా గాజువాక రాయల్ కూడలిలో శ్రీకృష్ణ దేవరాయలు జయంతి కార్యక్రమంలో నేతలు పాల్గొని దేవరాయలు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా నేతలు కారణంరెడ్డి నరసింహరావు, కాతా బాలకృష్ణ, విందుల వెంకట్రాములు మాట్లాడుతూ తన పరిపాలనా విధానాలతో కర్ణాటక, ఆంధ్ర ప్రాంతాల అభివృద్ధికి బీజం వేసిన దార్శనికుడు శ్రీకృష్ణ దేవరాయలని కొనియాడారు. ఆయన పాలన గతించి వందల ఏళ్లు గడుస్తున్న ఆయన సాధించిన అభివృద్ధి, పరిపాలనలో ప్రవేశపెట్టిన విధానాలు నేటికి కొనసాగుతుండడం విశేషమన్నారు. యుద్ధ విద్యల్లోనే కాకుండా సాహిత్యంలోనూ ఆయన దిట్టగా అభివర్ణించారు. స్వయంగా కవి అయిన రాయలు తెలుగులో ఆముక్త మాల్యద అనే గొప్ప కావ్యాన్ని రచించారని గుర్తు చేశారు. దేవరాయల జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని కోరారు. కార్యక్రమంలో గుడివాడ అప్పల రామ్మూర్తి, అమ్మన్న, గంధం వెంకట్రావు, ఇందల ఈశ్వరరావులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీకృష్ణదేవరాయలు గురించి చెప్పుకోవాలంటే ఆయన కళా తపస్వి, అలాగే బడుగు బలహీన వర్గాలను అందరినీ కూడా ఒక పైకి తీసుకొచ్చిన వ్యక్తి. కళని ముందుకు తీసుకెళ్ళడమే కాదు, హిందుత్వాన్ని చాటి చెప్పినటువంటి వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు గారు. మహోన్నత వ్యక్తి మన కాపు కులంలో పుట్టడం అనేది చాలా చాలా ఆనందదాయకం. అలాగే ఇటువంటి కాపు కులంలో ఎవరు ఆశ ఎటువంటి వ్యక్తులు పుట్టినా కానీ మనం అందరినీ కూడా గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఈ కూడల్లో ఈ జన్మదిన కార్యక్రమం ఇంత బాగా జరగడం అన్నది చాలా ఆనందదాయకం.
55 సంవత్సరం పుట్టినరోజు శుభాకాంక్షలు ఆయన తెలియపరుస్తూ, ఆయన్ని ఈ శ్రీకృష్ణదేవరాయలు అంటే కాపు వర్గం అనేది ఒక ఉదాహరణగా తీసుకొని కాపుల ఐక్యతకి పోరాటం చేసిన వ్యక్తి, కాపులే కాదు ఆల్ కులాలన్నీ కూడా చేసిన వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు. ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకున్నాం.